కానీ ఆయన బాధ ఏంటంటే నా పెద్ద కొడుకు మీద ఇంత బాధ్యత పడదు ఏ ఈడు చదువుకున్నాడు కదా నువ్వు చదువు నువ్వు చదువు నువ్వు చదువు వడయ్యాడు కదా నువ్వు కూడా అడిగి పడి తర్వాత అన్నయ్యే మొండికేసి లేదు లేదు నేను నన్ను చూసుకుంటాను నాకు కావాలి నేను నాది బాధ్యత అని చెప్పి అలాగే మా చెల్లి పెళ్లి బాధ్యతలు కానీ చిన్న మా అందరి అందరి బాధ్యత అన్నయ్య ఎప్పుడు తీసుకున్నాడు ఆయనకి ఎంత ఆనందం అంటే నా కొడుకు కదా ఇంత బాధ్యతలు తీసుకున్నాడు నేను వయసులో అనుకున్న బాధ్యతలని నా పెద్ద కొడుకు తీసుకున్నాడు అందుకని అన్నయ్య అంటే అపారమైన గౌరవం అపారమైన ఇష్టం కానీ అన్నయ్యకి నాన్న చూస్తే చిన్న భయం ఉండేది అంటే భయం అంటే ఎంత రిటైర్ అయిపోయిన సరే గౌరవం గౌ చిన్న భయం ఉండేది మా గౌరవం అనేది ఎట్లా ఉంటుంది అది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది నాన్నకేమో అన్నయ్య చూస్తే గౌరవం ఉండేది అన్నయ్య నాన్న తెలియకుండా అన్నయ్య కొంచెం పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎందుకులే లేదు అని చెప్పి కొంచెం భయపడేవాడు ఆయన కూడా అన్నయ్య ఏదైనా ఉంటే మొహమ్మారి చేసేవాడు కొంచెం వయసు వచ్చిన తర్వాత కొంచెం ఆయనకు కొంచెం చను వచ్చింది ఆయన అడిగేవాడు అలాగా నానా అన్నయ్య మధ్యలో ఒక చిన్న ఏంటంటే ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉండేది ఆయన ఏదన్నా అంటే ఈయన కొంచెం ఫీల్ అయ్యేవాడు ఈయన అన్నయ్య ఏదన్నా అంటే అన్నయ్య ఫీల్ అయ్యి ఆ చిన్న ఇది మళ్ళీ పాసిఫై అంటే చాలా ఒక మంచి అట్మాస్ఫియర్ ఉంది చాలా చాలా హ్యాపీ అయిన అన్నయ్య విషయంలో ఇంకెంతకంటే నా పెద్ద కన్నా ఎవరు అంత బాధ్యత తీసుకుంటారు అనేది సో వాజ్ ఓన్లీ కన్సర్న్ అబౌట్ ఇంత బాగా తన వంతు రెస్పాన్సిబిలిటీస్ ని నిర్వర్తిస్తున్నాడు అది పెద్ద కొడుకు అన్న యాంగిల్లోనే అంటే ఆయన పెద్ద కెరీరు పెద్ద హీరో హైయెస్ట్ రెమ్యురేషన్స్ హైయెస్ట్ పీక్ సక్సెస్ వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉండేదే కాదేమోనా ఆయనకి అంటే ఆయన సక్సెస్ ని ఆయన ఏదైతే ఆయన సాధించాడో కెరీర్ కీర్తిని అని ఆయన సంతోషపడో అలా ఆనందపడేవాడు ఎంత ఆనందపడ్డాడంటే ఆఖరికి ఆయన హైలీ ఇండిపెండెంట్ పర్సనాలిటీ ఎవరి దగ్గరికి వచ్చేవాడు అలాంటిది మా అన్నయ్య రా నాన్న నువ్వు అమ్మ అక్కడ ఉంటే నెల్లూరులో ఎలా ఉంటారు రిటైర్ అయిపోయి కదా వచ్చారు నా దగ్గర ఆ అన్నయ్య మాట కాదని కాతే కాకపోతే నా అన్నయ్య ఎంత గౌరవం అంటే నానంటే నాన్న నువ్వు వచ్చిన నా ఇంట్లో నాన్న నా దగ్గర ఉంటే నీకు ఇండిపెండెన్స్ ఉండదు నేను బిల్లు కొంటాను నీకోసం అక్కడ ఉండు నువ్వు అమ్మ నేనే వచ్చి ఉంటాను ఎప్పుడు పక్కపక్కనే ఉండేవాళ్ళు అలాగా నాన్నకి ఇవ్వాల్సినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి రెస్పెక్ట్ ఆయన ఇండిపెండెన్స్ ఇండిపెండెంట్ యాటిట్యూడ్ ఆలోచన ఉంచుకుంటూ తన దగ్గర ఉంచుకున్నాడు ఇప్పుడు కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు మీకన్నా కొంచెం దూరమే ఆయనకి ఎందుకంటే ఆయన మంచి ఫైర్ లేదు బ్రాండ్ లో ఉన్నప్పుడు ఏమో చిన్న పిల్లడు చిన్నపిల్ల తర్వాత వాడంటే ఎందుకో నాన్నకి ఒక రకం ఎట్లాంటిది పెద్ద కమ్యూనికేషన్ ఉండేది కదా కళ్యాణ బాబు కానీ కళ్యాణ బాబు కూడా మన అంతాలకు స్పిరిచువల్ థింకింగ్ అంటావా వాట్ ఎవర్ అది కళ్యాణ బాబుకి ఉంది ఇద్దరు దే యూజ్ టు షేర్ సర్టన్ ఫిలసాఫికల్ నానా ఆటోబియోగ్రాఫి యోగి కానీ లేకపోతే పరమాంస ఇవన్నీ కళ్యాణ బాబు కూడా చదివేసేవాడు కూర్చుని సో వాళ్ళిద్దరు కనెక్టివిటీ అయ్యాలి ఒకసారి ఇద్దరు వాళ్ళు నాన్న కళ్యాణ బాబు వీళ్ళిద్దరు కూర్చొని నాన్నకి మాట్లాడటకే ఉండదు వీడికి మాట్లాడటకే ఉండేది కాదు ఇద్దరు ఒకటలా ఒకళ్ళ చూసుకుంటా దే స్పెంట్ ఈ చదర్స్ కంపెనీ ఇన్ సైలెన్స్ సైలెన్స్ తర్వాత వెళ్తానండి వెళ్తానని వెళ్ళారు అన్నయ్య కళ్యాణ బాబు నాన్ ఇండిపెండెంట్ గా పెట్టినప్పుడు కళ్యాణ బాబు చాలా కాలం అక్కడే ఉన్నాడు తను యాక్టర్ అయ్యి హీరో అయ్యేదాకా అవును మధ్య దగ్గర ఉన్నా ఇప్పుడు కళ్యాణ బాబు ఇప్పటికీ అంటే ఆ సందర్భం అవునో కదో తెలియదు కానీ ఒక జర్నలిస్ట్ ఎవరు అడిగారు కళ్యాణ్ ఒరేక్ష అంటే ఆ సందర్భం వద్దా చెప్పాలి అంటే అట్లీస్ట్ నీలాంటి చెప్తే అర్థం అవుతుంది అర్థమవుతుంది కొడుకు గురించి చెప్తున్నాడు ఆయన కళ్యాణ బాబు అది ఉంటే ఉంది నాంది జర్నలిస్ట్ మా చిన్నోడండి అండి ఏం మాట్లాడు సైలెంట్గా ఉంటాడు ఆ పుస్తకాలు మాత్రం రెండు లక్షల రూపాయలు వర్త్ ఆఫ్ బుక్స్ ఉన్నాయి ఎవరి దగ్గర అవి చదువుతాడు అవి అని కొన్ని బుక్స్ చూపించాడు రెండు చాలా వాల్యూబుల్ దోస్ బుక్స్ ఆర్ వర్త్ ఆఫ్ టూ ల్యాక్స్ దోస్ జస్ రెండు లక్షల రూపాయలు వర్త్ అంటే ఎన్ని బుక్స్ ఉంటాయి ఎన్ని బుక్స్ ఉంటాయి కట్ చేస్తే ఎవడో జర్నలిస్ట్ ఎవడో కూడా తెలియదు మరి సినిమా జర్నలిస్ట్ ఎవరో రెండు లక్షల పుస్తకాలు చదివేశాడు నా కొడుకు అని చెప్పాడని మా నాన్న అన్నాడని రాశాడు రెండు లక్షల రూపాయలు పుస్తకాలకి దాన్ని చాలా మంది పెనుక ఆయన్ని కళ్యాణ విమర్శించడానికి వాడేటువంటి ఒక పనికి మాలిన అస్త్రం ఎవడన్నా చదువుతాడు రెండు లక్షల పుస్తకాలు చెప్తాడు ఎవడన్నా ఆ కొడుకుతే రెండు లక్షల రూపాయలు వర్తీ ఇది ఆ చిన్న రిపోర్టింగ్ జర్నలిస్ట్ చేసే ఒక మిస్టేక్ కళ్యాణ బాబు నోరు తెరిచేనాడు చెప్పలా మేము ఎప్పుడు చెప్పలా అంటే కళ్యాణ బాబుని చెప్తూ ఆ మాట అన్న సందర్భం అది ఆ కొడుకు బాగా చదువుతాడు నా చిన్న కొడుకు అనే ఫీలింగ్ ఆ ఆధ్యాత్మిక చింతన అంతా ఉండేది ఇద్దరికి ఇద్దరికి మధ్యలో ఆ అవగాహన నాకు మా నాన్నకి ఎలా ఉండేదంటే ఆయన కొంచెం సీరియస్ నేచరు నాదే కొంచెం ఫన్నీగా ఉంటాను ఎక్కువగా ఆయన జోక్లేసి నవ్వించేవాడిని నా కంపెనీ అంటే ఆయన ఎంటర్టైన్మెంట్ బాగా నవ్వించేవాడు ఏదో ఒకటి చెప్పాము మరి ఏం చెప్పి నాకు ఆయన నవ్వుతుంటే సంతోషపడేవాడు ఎస్పెషల్లీ ఆయన లాస్ట్ డేస్లో హాస్పిటల్లో బెడ్ మీద ఉన్నప్పుడు ఇంకోటి ఉన్నప్పుడు ఐ నెవర్ షోడ్ మై ఏమంటారు కానీ ఆ బాధని ఎప్పుడు చూపించేవాడు కదా లోపల ఉండేది కొద్దిసేపు ఏదో జోకేసి డేవిడ్స్ నవ్విస్తుంటే ఆయన నవ్వుతూ నవ్వుతూ వాడు కాఫ్ వచ్చేసేది నవ్వేసేవాడు ఏ నవ్వా అప్పుడే నవ్వొచ్చుకాదో ఏదో ఏదో నవ్వు అని తిరగ మళ్ళీ నవ్వుతుండేవాడు నాకు అనిపించేది ఒక నా తండ్రికి నేను ఎట్లీస్ట్ కొద్దిసేపు నన్ను లభించగలుగుతున్నాను అని తృప్తి ఉంటుంది వినోదం కలిగించగలిగితే భవించగలిగా నేను ఒకసారి అదే నేను మా నాన్న చేసింది అంతకంటి అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన మాటలోనే పెద్ద కొడుకు చూస్తే బ్రహ్మాండమైన స్పీర్లెస్ సక్సెస్ చూసారు ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు ఆ మాట్లాడాలి బాబు నువ్వు సక్సెస్ సాధించాడు ఆయన భయం ఏంటంటే దిష్టి అవుతుంది భయం ఏంటి ఆ మాట అంటే ఎందుకంటే ఏమో కదంటే ఇప్పుడంటే ఆ కాన్సెప్ట్లు పోయినాయి కానీ అప్పట్లో ఏమో నా కొడుకు గురించి అంటే దిష్టి అంటారు కదా భ్రతుహరి భర్తృహరి ఉంది కదా కథరి వాడు చంపేద్దాం నా కొడుకు ఇప్పుడు లేదు నన్ను ఎప్పుడు గౌరవించాడు నాన్న అని చెప్పి బెడ్డి కింద దాకొని కథ చూసి కూర్చుంటే ఎవరండి కొడుకు కింద సాధించాడు ఎప్పుడు వాడిని మెచ్చుకోరేంటండి అంత కవి ఆడు అని కాదే ఆమె మెచ్చుకుంటే ఆ క్షణం చెప్పి భయమే నాకు చచ్చిపోతే అవుతుందని ఏమైనా అవుతుందని భయం నాకు అందుకని నేను అప్రిషియేట్ చేయను పబ్లిక్లోను విడిగాను నా కొడుకన్నా గొప్ప కవి ఎవరు ఉన్నారు అంటే ఆడి బర్త్డే అరీ నా తండ్రిని చంపేద్దాం కత్తిపెట్టుకున్నాడు బయటకు వచ్చి నాన్న నన్ను క్షమించు నీ నా మీద నీకు ఇంత గౌరవం అనిపిస్తుంది కాళ్ళ మీద పడిపోయాడు పడిపోయాడు తెలుసు కదా నీకు తెలుసు నాకు శిక్షించలే అంటాడు సరే అత్తగారింట్లోనే కాపు చేస్తా అదే నీకు శిక్ష అలాగే ఏ తండ్రి అంటే మా నాన్న అంటే ఒక తండ్రి అప్పట్లో మందులో స్పిరిచువల్ పర్సన్ నాన్న ఏమవుతుందో కొడుకు ఎక్కడ తీసి తగులుతుంది అసలు మాట్లాడేవాడు కానీ ఆబ్దరికాడ్ తెలుసు నా అన్నయ్యకి తెలుసు మా నాన్న గురించి మా నాన్నగా మాట్లాడుతున్నాడు మా ఎంత సంతోషపడుతుంటాడు ఎంత ప్రైడ్ ఫీల్ అవుతున్నాడు అనేది నాన్న కూడా తెలుసు అదే అన్నయ్య కూడా తెలుసు చిరంజీవి గారిని చూస్తే ఆ ఫీలింగ్ పవన్ కళ్యాణ్ గారిని చూస్తే మంచి రేడర్ లుక్ అండ్ వీడికి ఏంటి ఇంత వీళ్ళు ఇంత ఆలోచన ఉంది అసేం ననభై క్యారెక్టర్ వాడకూడదు నా జాలీదా అవి ఎక్కడో ఆయన ఐడెంటిఫై అయ్యాడు వాడితోటి తెలియకుండా అండ్ స్పిరిచువల్ థింగ్ మీరు మిమ్మల్ని చూసి ఏ రకమైన ఇది ఉండదు ఒక కమిడీని చూసినట్టు నన్ను చూస్తాను ఆయనకి ఈ నవ్విస్తాయలే అవి అయించేవాడిని ఈ లైఫ్ టు స్పెండ్ మై ఇన్ మై కంపెనీ టైమ్ ఇన్ మై కంపెనీ స్పెండ్ చేయడం ఇష్టం ఉండేది హీరో స్పిరిచువలి హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను తిరుగుతుంటే ఆయన బాబుని వచ్చే ఉంటాడు అని అడిపోతాను అప్పుడు ఇప్పుడు అంటే ఏ మనకి ఎంతసేపు గడుపుతో తల్లిదండ్రుల దగ్గర మన మనం బతకాలి కదా కానీ అది ఆన్సర్ లేని క్వశ్చన్ హిట్ టీవీ యాప్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి